Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జూన్ 22, 2025. కనికరం మరియు నిరీక్షణలతో జీవించుట. ఈనాటి ధ్యానాంశం కనికరం మరియు నిరీక్షణలతో జీవించుట. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 25వ అధ్యాయం 14 నుండి 23 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. మత్తయి సువార్త 25వ అధ్యాయం 23వ వచనం. మా చిన్న చర్చిలో ఆరాధనా సమయానికి ముందు మౌనంగా కూర్చోవడం అంటే నాకిష్టం. సువార్తలోని కథలను వర్ణించే రంగు అద్దాల కిటికీలో నుండి సూర్యరశ్మి ప్రసరిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో చదవడం తెలియని వారికి ప్రభువు చెప్పిన కథలను జ్ఞాపకం చేసుకోవడానికి అలాంటి రంగు అద్దాలు సహాయపడేవి. ఆ సందేశాలను గూర్చి ధ్యానించమని ఆ రంగు అద్దాల కిటికీలు ఈ రోజుల్లో కూడా నన్ను ప్రేరేపిస్తాయి. ఈ మధ్య ఒక ఆదివారం ఎప్పటిలానే తప్పిపోయిన కుమారుడు మరియు నమ్మకమైన మంచి సేవకుని ఉపమానాలను వర్ణించే చిత్రాలున్న రెండు కిటికీల మధ్య కూర్చున్నాను. ఆ రెండు కథల్లో ముఖ్యమైన వ్యక్తి ఒకరు ఆహ్వానించబడ్డారు, మరి ఒకరు మెచ్చుకొనబడ్డారని గమనించాను. ఒకరి గత తప్పులు క్షమించబడ్డాయి, మరొకరి సరియైన నిర్ణయాలు మెచ్చుకోబడ్డాయి. ప్రభుని సేవిస్తూ జీవించడమనేది చాలాసార్లు పోరాటంగా ఉంటుందన్న విషయం ఆలోచించాను. మనం దేవుడు మనకు చూపిన కనికరముపై కృతజ్ఞతతో ప్రతిరోజును తాజాగా ప్రారంభించాల్సి ఉంది. అలాగే దేవుణ్ణి మరియు తోటివారిని ప్రేమించుటకు నేను దేవుని ఆత్మ సహాయాన్ని కోరాల్సి ఉంది. అది అన్ని సమయాల్లో సులభంగా ఉండదు.
భళా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభువు నన్ను పిలుచుచుండగా వినాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. కానీ అదే సమయంలో తప్పిపోయిన కుమారుని కథలో ప్రభువు చూపిన కనికరం మరియు క్షమాపణలను బట్టి నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. నాకు పరిచయమున్న వారందరికీ కనికరాన్ని మరియు క్షమాపణను చూపడం ద్వారా కూడా నేను ప్రభువుని సేవించగలను. నేటి ధ్యానం: నేను దేవుని సేవించాలని కోరుతూ నాకు దేవుడు చూపిన కనికరముకై కృతజ్ఞత కలిగి ఉంటాను. ప్రార్థన. కనికరం గల దేవా, నీవు మాకు చూపిన కనికరం మరియు క్షమాపణలను గుర్తు చేసుకుంటూ అదే కనికరమును క్షమాపణను ఇతరులకు చూపడానికి మాకు సహాయం చేయుము. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని కనికరముకై నేను కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Janet B Edwards, North Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.